వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆరు గ్రహాల అద్భుత కూటమి ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది శాస్త్ర ప్రకారం ఖగోళంలో ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల ఆరు గ్రహాలు మేనరాశిలో ఇది చదవడంతో పాటు చదువుతూ ఉన్నాయి దీని షష్ఠగ్రహ కూటమి అంటారు ఇది రెండు రోజుల్లో ఉన్నప్పటికీ దీని ప్రభావం మాత్రం మే నెలాఖరు వరకు ఉంటుంది ఏ ఏ గ్రహాలకు గ్రహాలు యుతి చెందుతాయి ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో తెలుసుకుందాం రాహువు సూర్యుడు చంద్రుడు బుధుడు శుక్రుడు శనిదేవుడు మేనరాశిలో బలపేతం అవుతారు ఈ రాశి అనుకూలంగా ఉన్నవారంతా జీవితంలో ఉన్నత స్థాయి చేరుకోబోతూ ఉన్నారు ఈ యొక్క యుతి వల్ల ఈ రాశుల వారికి యొక్క ఉగాది నుంచి కూడా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఈ కొత్త సంవత్సరంలో నూతన సంవత్సరం రాబోయేటటువంటి యొక్క తరుణంలో ఈ రాశి వారి యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయి విశేషమైనటువంటి యోగాలతో వీరి యొక్క భవిష్యత్తు ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆరు గ్రహాల కూటమి కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు ఈ రాసుల వారికి ఇంతటి అరుదైనటువంటి రోజులు మరలా రావేమో అన్నట్టుగా వీరి యొక్క భవిష్యత్తు ఉండబోతుంది వీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు అవకాశాలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఏ రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం రెండు గ్రహాల యొక్క వలన అద్భుతమైనటువంటి మార్పులు వీరి జీవితంలో చూస్తారు ఉగాది తర్వాత దాదాపు కొన్ని రోజుల పాటు వీరి యొక్క అదృష్టం ఉండబోతుంది ఆ రాశుల గురించి తెలుసుకుని రాశి మిథున రాశివారు మీనరాశిలో రవి శని రాహు కలియక వలన ఈ రాశి వారికి జీవితంలో అద్భుత రాబోతుంది ముఖ్యంగా వ్యాపారస్తుల లాభాలు పొందుతాయి నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి ఉద్యోగం లభిస్తుంది సమాజంలో కీర్తి ప్రదేశాలు పెరుగుతాయి విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి గుడ్ న్యూస్ వింటారు కుటుంబ సభ్యులతో ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడపపోతూ ఉన్నారు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారి యొక్క కెరీరే మారబోతుంది ఇది వీరి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉండడానికి కూడా అద్భుతంగా ఉంటుందని పండితలు తెలియజేస్తూ ఉన్నారు ఈ నూతన సంవత్సరము వీరి జీవితంలోనే ఎన్నో ఫలితాలు రాబోతున్నాయి ఈ మిగిలిన రాశి వారికి గత సంవత్సరం కంటే కూడా ఈ యొక్క కొత్త సంవత్సరము అద్భుతమైన అనంతమైనటువంటి యోగాలు రాబోతున్నాయి ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మానసిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోవటం జరుగుతుంది సంవత్సరం ప్రారంభంలో శని కుంభరాశిలో తొమ్మిది ఇంట్లో సంచరిస్తున్నాడు ఇదే సమయంలో రాహు రాశిలో పదవి ఇంట్లో సంచరిస్తూ ఉన్నాడు దీనివల్ల ఉద్యోగపరంగా ఆకాంక్షలు మరియు ఆధ్యాత్మిక విషయాలపై ఈ రాశి వారికి దృష్టి చాలా ఎక్కువగానే పెరుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదిన శని పదవి ఇంట్లోకి ప్రవేశించడం వలన ఉద్యోగం మరియు బాధ్యతలపై దృష్టి అనేది మళ్ళుతుంది ఇది మీ యొక్క కార్యాలయంలో సవాళ్ళను మరియు అవకాశాలను రెండింటినీ కూడా తీసుకురావచ్చు తరువాత మే పద్దెనిమిదిన రాహువు కుంభరాశిలోనికి తొమ్మిదింటిలోనికి మారటం వల్ల దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు ఉన్నత విద్య మరియు తాత్విక అన్వేషణలపై కూడా ప్రభావం అనేది పడుతూ ఉంటుంది గురువు సంవత్సరం ప్రారంభంలోనే వృషభ పన్నెండింటిలో ఉంటాడు దీనివల్ల ఆర్థిక సమస్యలు కుటుంబ సమస్యలు ఆధ్యాత్మిక వృత్తి మరియు ఖర్చులు దీనివల్ల కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఆకర్షణ మరియు వ్యక్తిగతంగా వృద్ధి చెందుతారు ఏ పని చేసినా మీదైతే పైచేయి అవుతుంది ఎన్నో చెప్పుకోదగిన మార్పులు మీకు రాబోతున్నాయి సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి నుంచి వేగంగా సంచరించి మిదన రాశిలకు వెళ్ళటం వలన జీవితంలో చెప్పుకోదగినటువంటి రోజులు మీకు త్వరలోనే రాబోతున్నాయని ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్న తరణం వచ్చేస్తుంది ఒడ్దికలన్నీ తొలగిపోతాయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది డబ్బు సంపాదించే అవకాశాలు వస్తాయి ఆదాయం పెరుగుతుంది ఇబ్బడి ముబ్బడితో అవకాశాలు వస్తాయి పెద్దల సలహాలకు ఉపయోగపడతాయి భూమి ఇల్లు ఇలాంటివన్నీ కొనుగోలు చేస్తారు వృషభ రాశివారు ఈ రాశి వారికి చిన్న వ్యక్తులు కూడా శని రాహుల అనుగ్రహం వల్ల వీరి దశ మారబోతోంది మార్చి ఒప్పి నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది ఇప్పటి వరకు ఉన్న కష్టాలు తొలగిపోయా పోయాయి ఉగాది నుంచి కూడా మొదలుపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ ఉంటుంది పట్టిందల్లా బంగారమైనట్లు ఉంటుంది కుటుంబ సభ్యులు స్నేహితులు సంతోషంగా ఉంటారు ఆదాయం విపరీతంగా పెరగబోతుంది మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను మీరు చేరేటటువంటి తరుణం త్వరలోనే రాబోతుంది వృషభ రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేటటువంటి రోజులు త్వరలోనే ఉన్నాయి కాబట్టి నిరుత్సాహ పడినవసరం లేదు రాబోయే రోజులు మీ జీవితాన్ని మారిపోతూ ఉన్నాయి వృషభ రాశి వారికి శని కూడా కుంభరాశిలో పది నింట్లో ఉండి కెరీర్పై దృష్టిని మరియు వృత్తిపరమైన బాధ్యతలునే పెరుగుతాయి ఇదే సమయంలో రాహు మేని రాశిలో పదకొండింటిలో ఉండి సామాజిక సంబంధాల నుంచి లాభాలు మరియు వ్యక్తిగత ఆకాంక్షలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మార్చ్ ఇరవై తొమ్మిదిలో శని మేని రాశిలో పదకొండింటిలో ప్రవేశించడం వలన సామాజిక విషయాలు మరియు సంఘాల మీద దృష్టి పెడతారు ఈ విధంగా ఎన్నో విధాలుగా వర్షభరాశి వారు ఎదుగుదలనేది ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉద్యోగ జీవితాలు చాలా ముఖ్యమైనది మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా బాధ్యతగా ఉంటారు కష్టపడి పనిచేస్తారు మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది మంచి సమయము ప్రమోషన్స్ కావాలన్నా పెద్ద పదవి రావాలన్నా మీ పనిలో గుర్తింపు రావాలన్నా ఇది సరైన సమయము మార్చ్ ఇరవై తొమ్మిదిన శని పదకొండు వస్తాడు అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది ఇలా ఒక సహకారంతో మీరు ముందుకు వెళ్తారు మీ పెద్ద రాహు పది వస్తాడు దీనివల్ల ఆకస్మిక అవకాశాలు వస్తాయి మిమ్మల్ని మీరు ఉన్నత శిఖరాలు నిలబెట్టుకుంటారు కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది మంచి సమయము చాలా పంచే అవకాశాలు వస్తాయి ఓపిక శ్రద్ధగా పనిచేయండి తప్పకుండా మీదే పై చేయి అవ్వడానికి ఇది అతి అద్భుత సమయము ఉద్యోగాల పురోగతి కూడా ఉంటుంది ఇప్పటికీ ఉద్యోగం మారాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాసివారు రాసేవారికి కూడా ఇది ఒక అద్భుత సమయము ఈ యొక్క అవుగాది శని రాహుల్ కలగతి రాసుల వారికి అన్నింటా విజయాలు ఉన్నాయి తమ వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు ఉద్యోగులకు ఏ పని మొదలుపెట్టిన రెట్టింపు ఫలితాలు వస్తాయి విదేశాల నుంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి వివాహ ప్రయత్నాలు అన్నీ కూడా పిలుస్తాయి ఆకస్మిక లాభాలు ఎన్నో ఉన్నాయి కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు కూడా మీకు రాబోతున్నాయి సొంత సంబంధాలు బలపడతాయి వ్యాపారులు కొత్త భాగస్వాములు వ్యాపారాన్ని విస్తరించే వారికి ఇది ఒక అద్భుత సమయము కర్కాటక రాశి వారికి మేలు జరిగేటటువంటి రోజులు త్వరలోనే రాబోతున్నాయి ఏవైతే సవాళ్ళు ఉన్నాయో అని దా దాటుకుని ముందుకు వెళ్తారు మీరు ఆర్థికంగా స్థిరపెడతారు స్థిరమైన ఆదాయం పొదుపు మరియు తెలివితేటలు పెట్టుబడులు వస్తాయి డబ్బు సంపా సంపాదించుకోవాలని వారికి ఇది చాలా మంచి సమయము మీకు ఒక కుటుంబ సభ్యులతో ముఖ్యంగా మీ సోదరులు సోదరి మరియు మరియు మీ యొక్క జీవిత భాగస్వామి ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంలో సహాయపడతారు భూమి ఇల్లు వంటి ఆస్తులు కొనాలనే వారికి చాలా అద్భుతంగా ఉంటుంది ఆర్థిక విషయాల్లో కూడా మీరు మెరుగుపడతారు ఊహించినటువంటి ఎన్నో లాభాలు వస్తాయి ఆర్థిక విషయాల్లో ఉన్నటువంటి ఒడుదొరుకులన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు ఆరోగ్య విషయంలో కూడా మీకు బాగానే ఉంటుంది కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ప్రశాంతంగా ఉంటుంది ముఖ్యంగా సంవత్సరం మొదట్లో గురువు పదకొండు నిమిషాలు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మంచి అవగాహన సహకారం మరియు భావాత్వేమత్తి ఉంటుంది సోదరు సోదరు మరియు ఆత్మీయులు బంధువులు మీ మార్గదర్శన చేస్తారు సమాజంలో మీకు గౌరవం ప్రశంసలు పెరుగుతాయి కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు బలపడతాయి సామాజిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనడము జరుగుతుంది ఇది ఏమైనప్పటికీ కదా ఇది అద్భుత సమయము తులారాశి వారికి కూడా మహర్దశ ఉంది ఏ పని మొదలు పెట్టిన విజయవంతంగా పూజ చేస్తారు వ్యాపారస్తులకు కూడా అద్భుతంగా ఉంటుంది వారి యొక్క భవిష్యత్తు అంగళాలను ఎక్కబోతూ ఉన్నారు తులారాశి వారికి వ్యాపారస్తులు పెట్టుబడి పెట్టు పెట్టుబడి భవిష్యత్తులో లాభాలు ఇస్తాయి ఉపశమనం కూడా లభిస్తుంది కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము ఏదనుకుంటే అది సాధించేటటువంటి కాలం మీకు రాబోతుంది వారి మొత్తానికి ఒక తర్వాత నుంచి మీ సక్సెస్ని మీరు తప్పకుండా చూస్తారు తులారాశి వారికి ఇది ఒక ఉద్యోగ పదకలు మెరుగుపడతాయి ఉద్యోగుల పురోగతి ఉంటుంది వ్యక్తిగత వృద్ధికి చాలా అనుకూల సమయము తులారాశి వారికి కుసిన గుర్తింపు వస్తాయి ఉద్యోగుల ప్రమోషన్స్ వస్తాయి జీతాలు పెరిగే అవకాశం ఉంది వృత్తిపరమైనటువంటి జీవితంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి మీరు చేసే ప్రతి రంగంలో మీదే పైచేయి అవుతుంది ఉద్యోగంలో మీరు పేరు ప్రఖ్యాతులు పొందుతారు మీ ఆలోచనలు సరైనవిగా ఉంటాయి అందరూ మిమ్మల్ని అద్భుతంగా ఆకర్షించేటటువంటి రోజులు రాబోతు ఉన్నాయి ఏదేమైనప్పటికీ కూడా ఈ రాశిల వారి కుటుంబ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా గోల్డెన్ డేస్ ఉగాది నుంచి రాబోతున్నాయి మీ రాసి ఉంటే తప్పకుండా మీరు అదృష్టవంతులనే చెప్పాలి వీడియో వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి